Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఒక యువకుడు వాళ్ల తాతను ఇలా ప్రశ్నించాడు. తాత, నాకు పురాణ పురుషులందరూ ఎంతో కొంత అర్థమైనట్లు అనిపించింది. కాని కృష్ణుడు మాత్రం అర్థం కావట్లేదు. అమాయకంగా కనిపిస్తూనే అసాధ్యమైన పనులన్నీ చేశాడు. ఓ పక్క మనిషిలాగానే ప్రవర్తించాడు, మరో పక్క మనుషులందర్నీ ఏమార్చి మహాత్మ్యాలు చూపించాడు. అన్నీ బాగున్నాయి కాని ఆ కృష్ణుడు కొంగని దూడని కూడా చంపాడట కదా. వింటుంటేనే విడ్డూరంగా ఉంది. అవి ఏమి ద్రోహం చేశాయి? ఆ బాలకృష్ణుడు వాటిని ఎందుకు బలి తీసుకున్నాడు? అవి తమకేమన్నా హాని తలపెట్టాయా అని తన సందేహాన్ని వ్యక్తపరిచాడు. అప్పుడు తాత మనమడి తల నిమురుతూ, కృష్ణుడి అవతారాన్ని, ఆయన లీలల్ని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ఇతర అవతారాల్లో కేవలం రాక్షస సంహారమే ప్రధాన లక్ష్యం. కాని ఈ అవతారములో ఆ రాక్షసవధ తన లీలలో ఓ చిన్న అంశమే. బాల్యం నుంచి చివరి వరకు కృష్ణుడు ఒక్కో దశలో ఒక్కో విధంగా తన లీలల్ని కొనసాగించాడు. శ్రీకృష్ణుడుగా శ్రీహరి తన నారాయణత్వాన్ని సంపూర్ణంగా ప్రకటించాడు. ఇక ఆయన కొంగని దూడని చంపటం సమంజసమా అని నీవు ప్రశ్నించావు. లేగలను గోపబాలురను బ్రహ్మదేవుడు అపహరించడంతో తానే లేగలుగా బాలురుగా మారిన కరుణాంతరంగుడు ఆ కారణజన్ముడు. అలాంటి దామోదరుడు కనికరం లేకుండా కొంగని దూడని ఎందుకు చంపుతాడు? మరో విషయం, ఆయన ఓ పచ్చని చెట్టును కూడా కూల్చేశాడు. ఆ వనమాలి లీలల్లో విశేషమైన అంతరార్థం దాగి ఉంది. అవి మామూలు మూగజీవాలు కాదు, మాయారూపాన్ని ధరించి వచ్చిన రాక్షసులు. కొంగగా వచ్చినవాడు బకాసురుడు. బకం అంటే కొంగ. తెల్లటి రూపంతో ఎంతో అమాయకంగా కనిపిస్తుంది. ఒంటికాలు మీద నిలబడుతుంది. ఏమీ చేయదనుకుని నమ్మి కాళ్ల దగ్గరకు వచ్చిన చేపల్ని చటుక్కున నోటితో పట్టుకుని ఎగిరిపోతుంది. కంసుని ప్రణాళికలో భాగంగా కపట బుద్ధితో శ్రీకృష్ణుని చంపాలని పెద్ద కొంగ రూపంలో వచ్చాడు బకాసురుడనే రాక్షసుడు. అంతేకాకుండా బాలకృష్ణుని మింగేసి మట్టుపెట్టే ప్రయత్నం చేశాడు. కాని ఆ అవతారమూర్తి బకాసురుడి గొంతులో అగ్నిహోత్రంగా మారి ఆ కార్చిచ్చుతో అతనే హతమయ్యేలా చేశాడు. బకాసురుడంటే ఎవరో కాదు, మనలోని గర్వం. అందుకే గర్వాన్ని దామోదరుడు సహించడని ఆ లీలతో నిరూపించాడు. అలాగే దూడగా వచ్చినవాడు వత్సాసురుడు. బృందావనంలో గోపకుల ఆవుల మందలోకి లేగదూడగా వచ్చాడు. గోపబాలురు కొత్తగా వచ్చిన దూడ విషయం బాలకృష్ణుడి చెవిని వేశారు. అప్పుడు ఆ తాండవకృష్ణుడు దాని తోక పట్టుకుని గిరగిరా తిప్పి వెలగ చెట్టుకేసి కొట్టాడు. అప్పుడు దూడ కన్నుమూసింది. వెలగ చెట్టు కూలిపోయింది. ఆ రెండు రూపాల్లోంచి రాక్షసులు కళేబరాలై బయటపడ్డారు. లేగదూడ నుంచి వత్సాసురుడు, వెలగచెట్టు నుంచి కపిత్తాసురుడు వెలుపలికి వచ్చారు. దూడ రుచికి, వెలగచెట్టు వాసనకు ప్రతీకలని చెబుతారు. మనిషిని భగవంతుడికి దూరం చేసేవి రుచి వాసనలే. ఇంద్రియాలు ఈ రెండింటికి వశమైతే అక్కడ పారమార్థికతకు చోటుండదు. ఆ కృష్ణలీలలోని అంతరార్థమిదే అంటూ మనుమడి సందేహాన్ని నివృత్తి చేశాడు.